కళ్యాణ మండపం ముందు క్యాబ్ ఆగింది. నేను మా ఆవిడ క్యాబ్ దిగి లోపలకు వెళ్ళగానే అక్కా బావున్నావా అంటూ ఒక ఆవిడ ఆప్యాయంగా పలకరిస్తూ దగ్గరకు వచ్చి నా శ్రీమతి చేయి పట్టుకుని బంధువుల దగ్గరకు తీసుకుని వెళ్ళింది. ఇక చూడాలి ఆ ఆత్మీయ పలకరింపుల జడివానా. ఏం వదినా బావున్నావా? ఏం పిన్ని ఇంత ఆలస్యంగా వచ్చావేం? అవునే అమ్మాయి, ఇలా చిక్కిపోయావేమిటే? అత్తా నువ్వు వస్తే గాని సందడి రాలేదు. అలా రకరకాల పలకరింపులకు ఆనందంగా నవ్వుతూ నా శ్రీమతి నేను బానే ఉన్నాను, మీరందరూ బాగున్నారా అని అప్పుడు నా గురించి వెనుకకు తిరిగి చూసింది. నేను మా ఆవిడ ఉన్న వైపు అడుగులు వేశాను. అడపా దడపా నేను కూడా నా శ్రీమతితో ఫంక్షన్లకు వెళ్ళటం వల్ల నేను అక్కడ ఉన్న చాలామందికి పరిచయస్తుడనే. అక్కడ ఒక కుర్చీలో సెటిల్ అయిపోయి తెలిసిన వాళ్ళను పలకరించడం మొదలుపెట్టాను. మా ఆవిడ చలాకీగా తిరుగుతూ సంతోషంగా నవ్వుతూ అందరినీ పలకరిస్తూ వారి వారి కష్టసుఖాలు అడిగి మరీ తెలుసుకుంటుంది. అత్తా ఏమిటి చాలా పాడైపోయావు, కిందటిసారి నిన్ను చూసినప్పుడు బాగానే ఉన్నావు అని మా ఆవిడ పలకరింపు విని అటువైపు నా దృష్టి సారించాను. ఒక ముసలావిడ బాగా చిక్కిపోయి ఉంది. ఆ ముసలావిడ రాని నవ్వును ముఖం మీదకు తెచ్చుకునే వ్యర్థ ప్రయత్నం చేస్తూ వయసు అయిపోయింది కదే అని నెమ్మదిగా అంది. ఎప్పుడు చలాకీగా ఉండే నీలాంటి వారిపై వయసు ప్రభావం ఉంటుందంటే నేను నమ్మను అని నా శ్రీమతి నవ్వింది. ఇంతలో పెళ్లి బాజాలు మ్రోగటంతో అందరూ అక్షింతలు పట్టుకుని స్టేజ్ దగ్గరకు వెళ్ళటం మొదలెట్టారు. అక్క, క్రిందటి వేసవి సెలవులకు మీ ఇంటికి మా అమ్మాయి వచ్చినప్పుడు ఏం చెప్పావో ఏమిటో, అంతవరకు పెళ్ళి అంటే విముఖత చూపినా ఇప్పుడు అది పెళ్లికి సుముఖంగా ఉంది. అంతేకాదు దాని ప్రవర్తనలో కూడా చాలా మార్పు కనిపించింది. కోపం, తొందరపాటుతనం బాగా తగ్గించుకుంది. ఇప్పుడు దానికి సంబంధం కుదిరింది అని ఆనందంగా చెప్పింది పెళ్లిలో మొదట పలకరించిన ఆవిడ. చాలా మంచి కబురు చెప్పావు అంటూ ఆవిడ భుజం మీద ఆప్యాయంగా తట్టింది నా శ్రీమతి. పిన్ని, మా రెండో అబ్బాయి సరిగ్గా చదవటం లేదు. ఈ సంవత్సరం పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ఎలా రాస్తాడో ఏమిటో.
బాధగా వెళ్ళగక్కుకుంది మరొక ఆవిడ. ఏం భయపడకు, నీకు ఏమాత్రం అనుమానం ఉన్నా పరీక్షలకు నెల రోజుల ముందు అబ్బాయిని మా ఇంటికి పంపించేయి, బాబాయి గారు కూడా తీరికగానే ఉన్నారు అని భరోసా ఇచ్చింది నా శ్రీమతి. దాంతో ఆవిడ ముఖం వికసించి thank you అంది. అందుకే అందరూ నా శ్రీమతిని బాగా ఇష్టపడతారు. తన దగ్గర ఏముంది, ఏం చేయగలదు అని ఎప్పుడూ ఆలోచించదు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు ధైర్యం చెప్పి తర్వాత తాను చేయగలిగిన సహాయం చేస్తుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనాల దగ్గర నా శ్రీమతి తన అత్తయ్య కష్టాలలో ఉన్నట్లు తెలుసుకుంది. ఉన్న ఒక్క కొడుకు ఆవిడ పెన్షన్ డబ్బులు తీసుకుంటూ సరిగ్గా చూడటం లేదని బంధువులు చెప్పగా వింది. భోజనాలు అయ్యాక నా శ్రీమతి, రండి ఒకసారి మా అత్తయ్యను పలుకరిద్దాం అని పిలిచింది. సరే పదా అని తనను అనుసరించాను. బావున్నారా పిన్నిగారు అని ఆవిడను పలకరించాను. దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాను బాబు అని సమాధానమిచ్చింది. నా శ్రీమతి వాళ్ళ అత్త దగ్గరకు వెళ్ళి ఆమె చేతులను ఆప్యాయంగా అందుకొని, అత్త, నాకు ఒక సాయం చేయగలవా? రిటైర్ అయిన తర్వాత మీ అబ్బాయి గారికి జిహ్వ చాపల్యం పెరిగి రోజుకొక రకం వంట చేయమని నన్ను తినేస్తున్నారు. ఇంతకాలం ఈయన గారికి పిల్లలకు క్యారేజీలు కట్టి కట్టి అలసిపోయాను. ఇప్పుడు పిల్లలు ఉద్యోగరీత్యా వేరే చోట ఉండటం వల్ల, ఈయనగారు రిటైర్ అవ్వటం వల్ల కొంత ఊపిరి తీసుకోగలుగుతున్నాను. ఇప్పుడు కూడా నన్ను సుఖపడనీయక ఏవేవో పిండి వంటలు చేయమని కోరుతున్నారు. నాకేమో నడువు నొప్పి కూడా వచ్చింది. పని మనిషి ఉన్నా కూడా ఇల్లు చక్కదిద్దుకోలేకపోతున్నాను. ఇలాంటప్పుడు ఎవరైనా నా అనేవారు ఉంటే, పక్కన సాయంగా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తోంది. ఒక నెల రోజులు మా ఇంటికి వచ్చి నాకు సాయంగా ఉండకూడదు అని అర్థించింది. నా మీద అంత భాండం వేసేసరికి నేను కంగు తిన్నాను. నేనెప్పుడు నిన్ను అది చెయ్యమని ఇది చెయ్యమని వేధించాను అని ఆశ్చర్యంతో ప్రశ్నించాను. చూసావా అత్తయ్య, ఇంటి విషయాలు బయటకి చెబితే ఈయనగారికి నచ్చదు అని టపీమని జవాబిచ్చింది నా శ్రీమతి. మా ఆవిడ సమయస్ఫూర్తికి మరొక్కసారి ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చింది నాకు. పోనీ ఒక వంట మనిషిని పెట్టుకోలేకపోయావా ప్రశ్నించింది ఆవిడ. ఆ ముచ్చట తీరిపోయింది.
వంట మనిషిని పెట్టుకున్నాం. ఆవిడ ఏ రోజూ సమయానికి రాలేదు కదా. రాని రోజు కనీసం రాలేనని ఫోన్ కూడా చేయదు. ఏ రోజు వస్తుందో రాదో తెలియక ఆవిడ కోసం చూసి చూసి సమయం వృధా చేసుకుని తర్వాత వంట పని చేసుకోవాలంటే చిరాకు వచ్చేది. పైగా మనలాగా పద్ధతిగా పని చేయరు. ఎన్నిసార్లు వాళ్లకు పనిచేసే పద్ధతి నేర్పినా కూడా వాళ్ళ పద్ధతిలోనే వాళ్ళు పనిచేస్తారు. స్టవ్ మంట ఎక్కువ పెట్టి గిన్నెలు మార్చేసి స్టవ్ చుట్టూ పదార్థాలు జల్లేసి వంట సామాన్లు ఎక్కువగా వృధా చేసి కాల్చుకు తినేసేది అనుకో అని తన గోడును వెలిబుచ్చింది. మా ఇంటిలో ఇన్ని సీన్లు జరిగాయా అని ఆశ్చర్యపోవటం నా వంతైంది. అబద్ధాలంటేనే అసహ్యించుకునే మా ఆవిడ అతి సులభంగా ఇన్ని అబద్ధాలు ఆడిందంటే దానికి తిరుగులేని కారణమేదో తప్పకుండా ఉండే ఉంటుంది అని అనుకున్నా. అయ్యో, అలా జరిగిందా? నేను వచ్చినా నీకు సుఖం ఉండదే. నా బరువు కూడా నువ్వే మొయ్యాలి. ఆరోగ్యం బావుంటే నెల రోజులేమిటే, ఒక సంవత్సరం పాటు వచ్చి ఉండేదాన్ని అని బలహీనంగా చెప్పింది ఆవిడ. నీ అనుమానాలన్నీ పక్కన పెట్టు. మీ అబ్బాయి కోడలితో మేం మాట్లాడతాం, నువ్వు మాతో వచ్చేసేయ్ అని బలవంతంగా ఆవిడను ఒప్పించింది నా శ్రీమతి. తర్వాత ఎవరూ పక్కన లేని సమయం చూసి నా శ్రీమతి, అత్తయ్య చాలా అభిమానం గల మనిషి. ప్రస్తుతం ఆవిడ కొన్ని కష్టాలకు గురై అనారోగ్యం పాలైంది. ఆవిడను ఒక నెల రోజులు మన ఇంట్లో పెట్టుకుని ఆవిడ ఆరోగ్యం బాగయ్యాక పంపిద్దామని అనుకుంటున్నాను. మనమేమాత్రం జాలితో ఆవిడను పిలిచామని అనిపించినా ఆవిడ రాదు. అందుకే ఇంత నాటకం ఆడవలసి వచ్చింది అని గుట్టుగా చెప్పింది. మొత్తం మీద ముగ్గురం మా ఇంటికి వెళ్ళిపోయాం.